Hi అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దోశలు. దోశలు ఎప్పుడైనా క్రిస్పీగా కలర్ఫుల్గా ఇలా రావాలి అంటే మీకు ఒక చిట్కా చెప్తానండి. అదేంటి అనేది లాస్ట్ వరకు మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈ ఒక్కటి కలిపి చేశారంటే దోశలు అనేవి చాలా క్రిస్పీగా ఉంటాయి, అలాగే కలర్ఫుల్గా ఉంటాయి. మళ్ళీ ఈవినింగ్ దాకా కూడా మనకి ఇదే క్రిస్పీనెస్గా ఉంటాయి అన్నమాట. మనకి గట్టిగా అయిపోవడం కానీ అలాగే పీస్ పీసులు అయిపోవడం కానీ జరగదు. చాలా బాగుంటాయి, రుచిగా కూడా ఉంటాయి. ఎలా చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని మినపగుళ్ళు వచ్చేసి ఒక కప్పు వరకు తీసుకున్నానండి. ఒక కప్పు మినపగుళ్ళకి ఎప్పుడైనా సరే రైస్ వచ్చేసి మనం రెండు కప్పులు కానీ మూడు కప్పులు కానీ అంతకంటే ఎక్కువ అస్సలు వేయకూడదు. ఒకవేళ వేసాము అంటే అవి మనకి గట్టిగా అయిపోతాయి, క్రిస్పీగా అస్సలు రావు. ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి. ఒక కప్పు వరకు మనం మినపగుళ్ళు వేసాం కదా, రెండు కప్పుల వరకు నేను రైస్ అనేది తీసుకున్నాను. మీకు రేషన్ బియ్యం అయితే ఇంకా బాగుంటాయి దోశలు అనేవి మెత్తగా. లేదా మనకి మార్కెట్లో దోశల బియ్యం అని దొరుకుతాయండి, అవి కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులో ఒక పావు కప్పు వరకు, అంటే మనం తీసుకున్న కప్పులో నాలుగో వంతు అనమాట, ఒక పావు కప్పు వరకు పచ్చిశనగపప్పు అనేది ఇందులో వేసేయండి. అలాగే మెంతులు వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు వేసుకొని ఇందులో వాటర్ పోసేసి శుభ్రంగా నాలుగైదు సార్లు వాష్ చేసేసిన తర్వాత నానపెట్టేయండి. ఒక ఆరు గంటల సేపు నానపెట్టేయండి. మీకు ఉదయానికి టిఫిన్కి అయితే నైట్ మొత్తం కూడా నానపెట్టేసి చక్కగా ఉదయాన్నే పిండి పట్టేసుకున్నారంటే ఫ్రెష్గా చక్కగా దోశలు అనేవి చాలా బాగుంటాయి అన్నమాట. పులుపు అనేది అస్సలు ఉండదు. ఈ వాటర్ మొత్తం వంపేసి ఇప్పుడు మనం వేరొక వాటర్ అనేది ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఈ బియ్యాన్ని మనం ఒక ఆరు గంటల సేపు నానపెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఆరు గంటలకు చక్కగా మనకి ఇలా నానిపోతాయండి రైస్ అనేది. లేదు అంటారు ఓవర్ నైట్ నానపెట్టేసి ఉదయాన్నే కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, చక్కగా మనకి ఇలా నానిపోయినాయి కదా రైస్ అనేవి. ఇప్పుడు ఈ రైస్ని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకుందాం. పప్పు కూడా చూడండి చక్కగా పట్టుకుంటే తుణుకులు తుణుకులు అవుతుంది అనమాట. అలా నానిపోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ రైస్ వచ్చేసి కొంచెం కొంచెంగా ఇందులో వేసుకుంటూ, ఇక్కడే మీకు ఒక చిన్న చిట్కా అండి. అదేనండి, దోశలు క్రిస్పీగా రావాలన్నా మనకి కరకరలాడుతూ ఈవినింగ్ వరకు కూడా అలాగే ఉండాలన్నా మీకు ఒక చిన్న చిట్కా చెప్తానన్నాను కదా. అటుకులండి, అటుకులు వచ్చేసి ఒక కప్పు వరకు తీసుకుని ఇందులో వేసేయండి. ఇలా వేసేసి ఇందులో ఇప్పుడు మనం కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టేసి మిక్సీ పట్టుకుందాం. పిండి అనేది మనకి ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా వచ్చిన ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. అలాగే మిగతా పప్పును కూడా ఇలాగే పిండి మొత్తం కూడా పట్టేసి ఇలా బౌల్లో వేసేసుకుందాం. మీకు ఒక డౌట్ రావచ్చు, అటుకులు ముందు మనం ఒక కప్పు వరకు వేసాం కదా, ఇంకా మనం పిండి పట్టేటప్పుడు ఇంకా వెయ్యాలా అని మీకు డౌట్ రావచ్చు. అవసరం లేదండి, ఒక ఒక కప్పు వరకు వేసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు మినపప్పుకు వచ్చేసి ఒక కప్పు వరకు అటుకులు వేసుకుంటే సరిపోతుంది. మనం ఎప్పుడు దోశలు వేయాలన్నా కానీ ఉదయం నానపెట్టేసి పప్పు అనేది ఈవినింగ్ టైంలో పట్టి మరుసటి ఉదయాన్నే మనం దోశ అనేవి వేసుకుంటాం కదండి. అలా కాకుండా దీనికి ఈ బ్యాటర్కి వచ్చేసి మనం ఆరు గంటల సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. నైట్ నానబెట్టేసి ఉదయాన్నే పట్టుకొని ఈ పిండి అనేది మీరు చక్కగా దోశలు వేసుకున్నారంటే చాలా క్రిస్పీగా వస్తాయి, దూదుల్లాగా వస్తాయి. ఈవినింగ్ వరకు కూడా అలాగే ఉంటాయి అన్నమాట. ఆ క్రిస్పీనెస్ అనేది అస్సలు పోదు. ఇలా ట్రై చేయండి. మీకు చెప్పాను కదండి ఒక చిన్న చిట్కాని, ఈ ఈ పద్ధతిలో మీరు ట్రై చేయండి. మీరు అద్భుతమైన క్రిస్పీ దోశలు అనేవి, కలర్ఫుల్ దోశలు అనేవి ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు ఈ dosa బ్యాటర్ని మనం దోశల కింద వేసేసుకుందాం. గ్యాస్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని ఈ dosa పిండి తీసుకొని ఒక కప్పు వరకు ఇలా వేసేయండి. మొత్తం కూడా ఇలా స్ప్రెడ్ చేసేయండి. పాన్ మొత్తం కూడా ఇలా వేసేసి లైట్గా ఆయిల్ అనేది చుట్టూ అలాగే పైన కూడా వేయండి. ఇలా వేసి మనకి dosa మొత్తం కూడా కరకరలాడేటట్టు కాలే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా ఫ్రై చేసుకోండి. మనకి లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేస్తే దోశలు అనేవి చాలా కలర్ఫుల్గా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూడండి, dosa అనేది మనకి చక్కగా ఇలా కలర్ఫుల్గా వస్తుంది అనమాట. చూసారు ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇక మనం హోటల్స్లో బయటికి వెళ్ళి తినే పని లేదండి, ఇంట్లోనే ఇలా కలర్ఫుల్ దోశలు, క్రిస్పీ దోశలు అనేవి మీరు ఈవినింగ్ వరకు కూడా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మనం dosa వేయగానే ఒక్కొక్కసారి గట్టిపడిపోతూ ఉంటుంది ఒక పది నిమిషాలకే, కానీ ఇలా ఈ పద్ధతిలో మీరు చేశారంటే dosa అనేది అస్సలు గట్టిపడదు, చాలా క్రిస్పీగా కలర్ఫుల్గా వస్తుందన్నమాట. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. మీకు ఇంకా ఏమైనా కొత్త రెసిపీస్ కావాలి అన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.